చాలామంది మొగుళ్ళు పెళ్ళాలు ఏం కోరుకుంటున్నారో తెలియకుండానే వాళ్ళ కోరికను తీర్చేసుకుని పడుకుని పోతారండి. దానికి పేరు పెట్టాను జపాన్ అని, jump and pump at night అని. వాళ్ళకు ఏం కోరుకుంటుంది, కానీ స్త్రీ ఏం కోరుకుంటుంది, మీరు స్త్రీకి ఏమి ఇవ్వాలి. ఇరవై మూడు లైఫ్ లెసన్స్ అండి అది. లైంగిక కోరికను అర్థం చేసుకోవడం ఎలా అనే దాని మీద. ఇవి తెలుసుకుంటే మీ వైఫ్ మీతోటి లైఫ్ అయిపోయి అచ్చుకుక్కల మేనగాలు వస్తుందండి. తేడా వస్తే బొచ్చు కుక్కలా బౌ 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 అంటది. కాబట్టి ఆ ఆ స్కిల్స్ నేర్చుకోండి, చాలా చాలా అవసరాలండి. స్త్రీ కోరికలు అర్థం చేసుకోవడం అలా, స్త్రీ లైంగిక కోరిక, భార్యల అవమాన అవకాశాలు నెరవేర్చే భర్తల కోసం ఇరవై మూడు జీవిత పాఠాలు. Sex and romance. Sex అని సెక్స్ దృష్టిలో కాదు, ప్రేమ ఆత్మీయత అనురాగాల దృష్టిలో చూసి వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారో అది ఇవ్వగలిగినప్పుడు మీకు అద్భుతాలు చేయగలుగుతారన్నమాట. సో ఇరవై నాలుగు చాప్టర్లు అండి ఇది. ఇరవై నాలుగు చాప్టర్లో మీకు ఎన్ని రకాల టెక్నిక్స్ ఉంటాయండి. Ladies how to understand females, understand wife, understand opposite sex, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, సెక్స్ని ఎలా ఇవ్వాలి, ఎటువంటి టచ్ కావాలి, ఆ బాడీ లాంగ్వేజ్ని అర్థం చేసుకోవడం అలా, వాళ్ళు పూర్తిగా ఆర్గాజం వచ్చేటట్టుగా ఏం చేయాలి, స్త్రీ అంగాల పట్ల నీకు అవగాహన ఏంటి, ఫిజియాలజీ పట్ల అవగాహన ఏంటి. సో ఆమెను అర్థం చేసుకోవడం మొదటి ముద్దు. ముద్దు అంటే చేదా నాకు ఆ ఉద్దేశం లేదా అన్నట్టుగా ఏదో పాటలు పాడినట్టుగా ఊరికనే బలవంతంగా ఇచ్చేసి ఆమెను గట్టిగా హగ్ చేసుకుని నువ్వు ఒక నాలుగైదు నిమిషాల్లో సెక్స్ హ్యావ్ చేసుకుని శుభ్రంగా నిద్రపోవడం కాదండి. నీ అనుభూతులు ప్రేమ గురించి అద్భుతాలు చేసుకునే రోజు. ప్రేమ అనేది రోజు రోజుకి కొత్తగా ఉండాలి. రోజు రోజుకి ఒకే రాక కూర వండుకోవడం కాకుండా నీలోంచి అద్భుతాలు సృష్టించగలిగే శక్తి ఉండాలి. ఆమె భద్రత అనిపించాలి శృంగారానికి. శృంగం ముందు ఆవిడకి సెక్యూర్డ్గా ఫీల్ అవ్వాలి. ఊరికనే నాకు సెక్స్ కోరికలు పుట్టినాయి వెళ్ళిపోతాడు మగాడు. మగాడు స్త్రీ ఎత్తానికి ఆడ స్త్రీ ఎత్తానికి మధ్య బోలెడు తేడాలు ఉన్నాయి. అవన్నీ ఇక్కడ చెప్పాను. స్త్రీకి బాడీకి మధ్య ఆత్మ అనిపోతున్నాను. ఆత్మకు సంబంధం ఆ సోల్ని అర్థం చేసుకోవడం వల్ల, sexual soul, female soul. So నువ్వు తెలి నీ నీ సంభాషణలో ఫ్లర్టింగ్ అంటే ఏంటి, పాజిటివ్ ఫ్లర్టింగ్ అంటే ఏంటి, ముద్దులు ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏ ప్లేస్లో పెడితే ఎటువంటివి ఫీలింగ్స్ వస్తాయి, స్త్రీలు ఏం కోరుకుంటుంది, ఆ కోరుకునేది వడ్డించడం అలాగా. ఫిల్ the gap technique అంటాం. Where the gap you have to fill it. ఆవిడ గ్యాప్ని నువ్వు ఫిల్ చేయగలిగితే నువ్వు అద్భుతమైన ప్రతి మనువుదులు అంటారు చూసారా, అలాగనమాట.
అటువంటి అనుభూతితో కూడిన రతులు మీరంటే అద్భుతాలు చేయగల శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయి. ఆ అద్భుతాలను అందిపుచ్చుకోలే శక్తి సామర్థ్యాలు స్త్రీకి ఉన్నాయి. అది మీరు నేర్చుకోవాలి. ఆమెను అవుననేటట్టు చేయాలి. అవుననేటట్టు చేయడం అనేది స్కిల్. ఆ స్కిల్ని మీరు నేర్చుకుని మీరు ఇచ్చేయగలగాలి. అది నేర్చుకోవాలంటే నేర్పి ప్రేమ గురువులు కావాలి, సెక్స్ గురువులు కావాలి. ఎక్కడ పడితే అక్కడ అన్ని గురువులు దొరుకుతున్నారు. ఈ ప్రణయకాలు నేర్పేవాళ్ళు కానీ, ప్రతి రహస్యం నేర్పేవాళ్ళు కానీ, ఈ అభిసారితత్వం నేర్పేవాళ్ళు కానీ, రొమాన్స్ నేర్పేవాళ్ళు కానీ ఎక్కడున్నారండి మీకు? సో శృంగారం అనే భయం తగ్గించాలంటే నేరుగా దాని గురించి మాట్లాడకూడదు. ఎక్కడికి వెళ్ళాలి, ఏ తప్పులు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతుంది, స్త్రీలు మగాళ్ళు వస్తున్నారని ఎందుకు భయపడుతున్నారు, ఏదో యాంత్రికంగా శరీరం ఇచ్చేసి శవం ఇచ్చేసి చేసుకుంటున్నారు చాలామంది. దాని నుంచి రతి మన్మధుల్లాగా శివపార్వతుల్లాగా అనుభూతులు పొందుతూ సెక్స్ చేసుకునే పద్ధతి రావాలంటే బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఆవిడ బాడీ లాంగ్వేజ్ శృంగార భాషను ఎలా అర్థం చేసుకోవాలి, నువ్వు ఎలా మాట్లాడాలి, ఎలా ఫ్లర్ట్ చేయాలి, ఎలా కబుర్లు చెప్తే ఆవిడకి ఇష్టపడుతుంది, ఏం చేస్తే ఆవిడకి ఇష్టపడుతుంది, ఎక్కడ నొక్కితే ఇష్టపడుతుంది, ఎక్కడ తాకితే ఇష్టపడుతుంది, ఎక్కడ టచ్ చేస్తే నచ్చదు. ఆమెకు సంతృప్తి ఇవ్వాలంటే మీకు సిగ్గుపడకుండా మాట్లాడవలసిన మాటలు, భాషలు, శబ్దాలు, కమ్యూనికేషన్స్, టచ్లు, ఇవన్నీ కలిపి అద్భుతాలు చేయగలే చేతికి వేలు అనమాట. అద్భుతాలు చేయగలిగితే ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాలండి. ప్రతి కుటుంబంలోని స్త్రీలు ఈనాడు సెక్స్లో సమస్యలు ఉన్నాయి. భర్తల నుంచి కోరుకుని అందడం లేదని చెప్పేసి ఆమెని బాధ్యత స్టిమ్యులేట్ చేయడం ఎలాగో నేర్చుకోవాలి. ఆయన వస్తాడండి, చేస్తాడండి, పడుకుంటాడని నాకు రోజు చెప్తుంటారు. నూటికి తొంభై శాతం లేడీస్ భార్య భర్తల నుంచి తాను కోరుకున్నది అందడం లేదు. సెక్స్ ఒకటే కావాలని భార్య కోరుకుంటుందని మూర్ఖత్వపు మూఢనత్వంతో ఉండొద్దండి. ఆవిడ కోరుకునేది ఏంటో మీ ఆవిడ తెలియకుండానే నువ్వు ముసలాడు అయిపోయావు, నీ పిల్ల ముసలాడు అయిపోయింది, నీ పిల్లలు పుట్టేశారు, పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనవలు కూడా పుట్టేశారు. ఇప్పుడు కూడా స్త్రీని అర్థం చేసుకునే మగాళ్ళు చాలా తక్కువ. అర్థం చేసుకోవడం కాదు, ఏమి ఇవ్వాలి ఏం కావాలి అనేది స్త్రీకి నేను చెప్తున్నాను. ఆ విధంగా పాటించి ఇది ఒక బుక్, ఒక బైబిల్ అండి, ఒక భగవద్గీత, ఒక ఖురాన్ అండి. ఇది సెక్స్ ఖురాను, సెక్స్ భగవద్గీత, సెక్స్ బైబిల్ లాంటిది అనమాట. అంటే నిష్ఠాగరిష్టంతో పాటిస్తే భార్యలు సుఖపడతారు, ప్రేమగా ఉంటారు, నీతోటి అచ్చుకుక్కలు వెనకొస్తారు. శృంగారం ఎన్నాళ్ళకు ఒకసారి చేయాలి, ప్రేమ ఎలా చూపించాలి, ఎన్నాళ్ళకు ఒకసారి రతులకి స్త్రీలు కోరుకుంటారు, ఆర్గాజం ఎప్పుడు వస్తుంది, బాడీ లాంగ్వేజ్ అంటే ఏంటి, వెర్బల్ లాంగ్వేజ్ అంటే ఏంటి, సెక్స్ కమ్యూనికేషన్ అంటే ఏంటి, ప్రేమ కమ్యూనికేషన్ అంటే ఏంటి, బాడీలో కెమికల్స్ అంటే ఏంటి, ఆ కెమికల్స్ ఎలా ఉత్పత్తి అవుతాయి, స్పర్శ ఎలాగ ఇవ్వాలి, స్పర్శలో తేడాలేంటి, ఎవరు చెప్తారండి ఇవన్నీ కూడా? ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న బిర్యానీ అంత రేటు కూడా కాదండి అది. ఫోర్ ప్లే తర్వాత ఫైర్ ప్లే చేయాలి. ఫోర్ ప్లే, ఫైర్ ప్లే చూసారా? ఫోర్ ప్లే అనేది ఒక ముఖద్వారం అన్నమాట ఫైర్ ప్లేకి. ఫైర్ ప్లే అంటే ఇంటర్ కోర్స్ అని అర్థం. శృంగార ప్రయాణం అయితే ఫోర్ ప్లే ఎలా చేయాలి? చాలామంది ఫోర్ ప్లే చేయడం తెలియదండి. నొక్కేస్తారు అంతే, పిండేస్తారు అంతే, చీకేస్తారు అంతే. ఎలాగ చెయ్యాలి, ఒక ఎంత స్మూత్గా ఉండాలి, ఎంత జెంటిల్నెస్ ఉండాలి, ఎంత ప్యాసివ్ ప్లే చేయాలి, ఎక్కడ టచ్ చేయాలి, ఎక్కడ టచ్ చేస్తే స్త్రీల యొక్క ఎరోనస్ ఎరోజెనియస్ జోన్స్ అంటారు. ఆ జోన్స్ ఏంటి అవన్నీ అర్థం చేసుకుంటే మీ ఆవిడ అబ్బా మీకోసం ఎంత అనుభూతితో ఉంటుందో అంత పుడుతుంది అనమాట. చాలామంది నూటికి తొంభై తొమ్మిది శాతం మంది సెక్స్ మాత్రమే చేస్తున్నారు. రొమాన్స్ అంటే తెలియదండి, ఫ్లర్టింగ్ అంటే తెలియదు, దాంట్లో పాజిటివ్ ఫ్లర్టింగ్ అని ఒకటి ఉంది, అది తెలియదు. ప్రతి శరీరం గురించి తెలుసుకోవాలి, అనుభూతులు తెలుసుకోవాలి, మలుచుకోవాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరు కూడా రతి మన్మధులో ఉండాలి, శివుడు పార్వతిలో ఉండాలి. మాటల్లో శృంగారం ఎలా యూజ్ చేయాలి, ఫ్లర్టింగ్ అంటే ఏంటి, ప్లేఫుల్ టాకింగ్ అంటే ఏంటి, ఫ్లాఫుల్ టాకింగ్ అంటే, రొమాంటిక్ లాంగ్వేజ్ అంటే ఏంటి, ఏం చేస్తే స్త్రీలు మంది నాదం అలా పరవశించిపోతారు. మీ మీ సున్నితమైన అనుభవాలు కానీ, మాట్లాడే తీరు కానీ, పొగిడే తీర్లు కానీ, టచ్ చేసే తీరు కానీ, అనుభూతులు ఇచ్చే తీరు కానీ మీకు కానీ తెలిస్తే మీ కుటుంబం ఒక స్వీట్ హోమ్ అయిపోతుంది అనమాట. మీ ఆవిడ తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, మైగ్రేన్ తలనొప్పి అందం. అలా అంటుందంటే ఎక్కడో ఒక లోపం ఉందని అర్థం. పీరియడ్స్ హార్మోన్ ప్రభావాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలండి. మెన్సెస్ అయిన ఫస్ట్ వీక్ లాగా ఉంటుంది, సెకండ్ వీక్ లాగా ఉంటుంది, థర్డ్ వీక్ లాగా ఉంటుంది, ఫోర్త్ వీక్ లాగా ఉంటుంది, ఫిఫ్త్ వీక్, ఒక్కొక్క వారం ఒక్కొక్క మూడుతో ఉంటుంది స్త్రీలు. ఆ కెమికల్స్ చేంజెస్ అర్థం చేసుకోకపోతే మీరు రాంగ్ పప్పులో కాలేసినట్టే అర్థం. సెక్స్లో కాలేయడానికి ముందే చూసుకోవాలి. ఫోర్న్ చూసినట్టే బిహేవ్ చేయకండి. చాలామంది ఫోర్నోగ్రఫీ చూసి ఆ విధంగా పిల్లలతో కాపురాలు చేద్దాం అనుకుంటారు. అది పెద్ద సినిమా, పెద్ద హాలీవుడ్ సినిమా, వందల కోట్ల బడ్జెట్ ఉన్న సినిమా. ఆ విధంగా కంటి తుడుపుతో చంపేస్తారని బాలకృష్ణ చంపలేరు కదండి. అదంతా అబద్ధం, అదో పెద్ద బాగస్, అదో ట్రాష్. కోర్టులో ఆర్డర్ ఆర్డర్ జడ్జి కొడతాడు. ఇటుకెత్తే కార్లు పైకి లేచిపోతాయి. వెళ్ళండి ఇప్పుడు చిరంజీవిని బాలకృష్ణ ఇలా పని చేయమనండి, చేయగలడా? చేయలేడు కదా. పోర్నోగ్రఫీలో చూపించిన ట్రిక్లండి, అది నిజం కాదు. అది నిజం తెలుసుకుని బిహేవ్ చేయాలి. అది ఎలా చేయాలి ఏంటనేది నేను క్లియర్గా చాలా చక్కగా అద్భుతాలు చేసినట్టు చేశానండి. ఈ book grow healthy wealthy wise యాప్లో దొరుకుతుంది. కింద మీకు డిస్క్రిప్షన్ లింక్ పెట్టాను, క్లిక్ చేసి మీరు ఆర్డర్ చేసుకుని వాట్సాప్లో చదువుకోవచ్చు. ఇది నాలుగైదు సార్లు చదివి అర్థం చేసుకోండి, తర్వాత ఇంప్లిమెంట్ చేయండి. తప్పులు జరిగితే దిద్దుకోండి. మీ ఆవిడ కావచ్చు, మీ ప్రియురాలు కావచ్చు, లేదంటే ఇంకా పెళ్ళి కాని జంటలు కావచ్చు, అందరికీ కూడా ఒక బైబిల్ లాంటి బుక్ అండి, ఒక ఖురాన్ లాంటి బుక్ అండి, ఒక భగవద్గీత లాంటి బుక్ అనమాట. అందరికీ అవసరం. సెక్స్ గురించి కాదండి, సెక్స్తో పాటు రొమాన్స్ గురించి కూడా తెలుసుకోవాలి. సో ఇవన్నీ నేర్చుకోండి, నేర్చుకుంటే అద్భుతాలు చేయగలుగుతారు, సాధించగలుగుతారు. అలాగే స్పైసీ సెక్స్ చాలా హార్ట్ గురి అని చాలా మంచి బుక్ అండి. పాజిటివ్ సెక్స్ ఇవన్నీ మీరు జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. జీవితం అంటే ఏదో నచ్చినప్పుడు కుక్కలాగా రద్దు చేసి పడుకోవడం కాదండి. అనుభూతులు, ఆనందాలు, సంతోషాలు, ప్రేమ, అనురాగాలు ఉండాలి. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ఈ బుక్ కావాలంటే కింద లింక్ ఇచ్చాను, GROW HEALTHY WEALTHY WISE యాప్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. I love you all.